హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి మేక తలకాయ pulusu అని చెప్పి చేపలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆ రోజు నేను చేసిన రెసిపీస్ చూపిస్తున్నానండి. మొత్తం అన్ని రెసిపీస్ కూడా షేర్ చేయడానికి కుదరలేదండి. వాటిలో తలకాయ pulusu మాత్రమే షేర్ చేస్తున్నాను. ఆ రోజు వచ్చేసి పచ్చి చింతకాయలతో చేపల pulusu, చేపల ఇగురు, ప్రాన్స్ బిర్యానీ, అలానే మేక తలకాయ pulusu అండి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా తలకాయ ముక్కలు అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. పెట్టేసారండి. ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాను, ఒక టూ ఆనియన్స్ వరకు. అలానే చిల్లీస్, పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి వేయించుకొని మూత పెడితే చక్కగా మగ్గిపోతుందండి. చూసారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక ఆనియన్ పేస్ట్ చేసుకున్నానండి. ముందే రెండు కలిపి వేసేస్తే ఉల్లిపాయలు వేగవండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి అప్పుడు వేస్తానండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ మసాలా పేస్ట్ అంతా కూడా ముందు వీడియోస్లో చూపించానండి. పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది అప్పటికప్పుడు చేసి వేసుకుంటే. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్ పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న వాటర్ అయితే వంపకూడదండి, స్ట్రెయిన్ చేసి ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఉప్పు ఎక్కువే పడుతుంది. కారం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుంటే ఇలా చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి చింతపండు pulusu యాడ్ చేసుకోవాలండి. ముందుగా కుక్కర్ పెట్టుకున్న వాటర్లో యాడ్ చేసి వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా విడిగా వేసుకున్నా పర్వాలేదండి. ఆ వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసి మూత పెట్టుకున్నాక ఇలా కొంచెం దగ్గర పడుతుందండి. మీకు నచ్చితే స్వీట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చిన్న బెల్లం ముక్క, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి వేసి ఒకసారి వేయకుండా కూడా చేస్తుంటానండి అప్పుడప్పుడు. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని దించేయడమేనండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కానీ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.